అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోకు చెందిన ఓ మహిళ ఇటీవల కన్నుమూశారు. ఆమెకు ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు తల్లి పేరు మీద ఉన్న ఇంటిని అమ్మేయాలని నిర్ణయించారు. ఇందుకోసం ఇంట్లోని సామాన్లను తొలగించి శుభ్రం చేస్తుండగా పాతకాలం నాటి సూపర్ మ్యాన్ కామిక్ పుస్తకం దొరికింది. అప్పట్లో ఈ పుస్తకానికి చాలా క్రేజ్ ఉండేదని తెలుసుకున్న ముగ్గురు సోదరులు దానిని వేలం వేయాలని నిర్ణయించారు. వారసత్వంగా వచ్చిన ఇంటిని శుభ్రం చేస్తుండగా దొరికిన ఆ పాత పుస్తకం ముగ్గురు యువకులను రాత్రికి రాత్రే కోటీశ్వరుల్ని చేసింది. కామిక్ పుస్తకాల వేలంలో రికార్డ్ స్థాయిలో భారీ ధరకు అమ్ముడుపోయింది. టెక్సాస్లోని ఓ వేలం సంస్థను వారు ఆశ్రయించగా నవంబర్ నెల మొదట్లో ఈ కామిక్ పుస్తకాన్ని వేలం వేయగా ఏకంగా తొమ్మిది పాయింట్ ఒకటి రెండు మిలియన్ డాలర్లకు, అంటే మన రూపాయిలో సుమారు ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. ఓ కామిక్ పుస్తకానికి ఇంత ధర పలకడం ఇదే మొదటిసారని వేలం నిర్వహించే సంస్థ తెలిపింది. దీంతో ఆ ముగ్గురు సోదరులు రాత్రికి రాత్రే కోటీశ్వరులయ్యారు. సినిమాలు లేని రోజుల్లో ప్రజలకు కథల పుస్తకాలు, కామిక్సే వినోదం. అప్పట్లో సూపర్ మ్యాన్ పాత్రకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. పాఠకులందరినీ సూపర్ మ్యాన్ పాత్ర అలరించింది. మిగతా సూపర్ హీరోలతో పోలిస్తే సూపర్ మ్యాన్ క్యారెక్టర్ను డిఫరెంట్గా డిజైన్ చేశారు. శరీరానికి అతుక్కునేలా టైట్ అవుట్ఫిట్లో సూపర్ మ్యాన్ కనిపిస్తాడు. సూపర్ మ్యాన్ కామిక్స్ను పరిచయం చేసే సమయంలో రీడర్స్ను ఆకర్షించేందుకు ఇతర పాత్రలకు భిన్నంగా ఆ క్యారెక్టర్ను డిజైన్ చేయాలనుకున్నారట గ్రాంట్ మారిసన్. దీనికోసం పంతొమ్మిది వందల ముప్పైలో నాటి ఫోటోలు, కామిక్ బుక్స్ను విశ్లేషించారట. నైంటీస్ కిడ్స్కు అత్యంత ఇష్టమైన సూపర్ హీరో మూవీ ఏదంటే అది సూపర్ మ్యాన్. స్టేజ్లపై పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు బ్రిడ్జ్లు పైకి ఎత్తడం, రైళ్లను ఆపడం వంటి సీన్స్ చూపించే సమయంలో బ్లూ కలర్ డ్రెస్పై కండలు ఎలివేట్ అయ్యేవి. అలా సూపర్ మ్యాన్ ఎంతో బలవంతుడని చూపించడంతో పాటు ప్రేక్షకుడు నమ్మే విధంగా ఉండటం వల్ల అదే కామిక్ లుక్ను సినిమాల రూపంలో కూడా తీసుకొచ్చారు.